స్థానిక కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో మా ఏపీ ఫిలిం ఫెస్టివల్ కార్యక్రమం ఆదివారం కోలాహలంగా జరిగింది. మా ఏపీ వ్యవస్థాపకుడు దర్శకుడు దిలీప్ రాజా నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో సినీ నటుడు సుమన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. షార్ట్ ఫిలిం ఫెస్టివల్ కు రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుండి దాదాపు రెండు వందల దాకా ఎంట్రీలు రాగా ఉత్తమ షార్ట్ ఫిల్మ్లకు నగదు బహుమతులు నటుడు సుమన్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా సుమన్ మాట్లాడుతూ టాలెంట్ ఉన్న యువతను ప్రోత్సహిస్తున్న నిర్వాహకులు దిలీప్ రాజాను అభినందించాల్సిన అవసరం ఉందన్నారు. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఆయన విజ్ఞప్తి చేశారు. సినిమా టికెట్లు అధిక రేట్లు ఉండటం వల్లే ప్రేక్షకులు థియేటర్కి రావటం లేదని అన్నారు. ప్రభుత్వ స్థలాల్లో పీపీపీ విధానం ద్వారా మినీ థియేటర్లు కట్టిస్తే చిత్ర పరిశ్రమకు బాగుంటుందని, చిన్న సినిమాలు చిన్న నిర్మాతలు కూడా బ్రతుకుతారని అన్నారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు కేసన శంకర్రావు సహా పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
ఇవాళ నేను దాదాపుగా ఈ రెండు వందల మూడు కంటెంట్లు చూస్తే ఇందులో ప్రతి ఒక్కడు హర్రర్ దెయ్యాలు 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 దెయ్యాలు. ఓకే, స్టూడెంట్స్ ట్రెండ్ ఇలా ఉందనుకున్నాం, చేశాం. కానీ ఇప్పుడు వచ్చే వాటిల్లో మీరు మంచి కంటెంట్లతో రండి. అనవసరమైన సోది కథలతో వచ్చి నా టైం వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే మేము సినిమా పని మీద ఉంటాం. మీలో ఎవరికైనా మంచి కథ ఉంటేనే వచ్చి మా ఏపీ ఆఫీస్కి మా ఆఫీస్కి వచ్చి మీ కథ చెప్పండి. కథ నచ్చితే మేము రావు గారికి చెప్పడం జరుగుతుంది. ఆయనకే ఎక్కడికి వెళ్ళి ఆయన ఎవరితో బతుకులాడి వేసుకోవాల్సిన ఆయనకే ఓటీటీ ప్లాట్ఫామ్ ఉంది, సినిమా రిలీజ్ చేసుకోగలరు. ఇప్పుడు కన్నడలో సినిమాలు తీశారు. నన్నైతే రెండేళ్ల నుంచి బొంబాయి రెడ్డి నాలుగు సినిమాలు తీస్తా అన్నారు. నేను వెళ్ళా. అయితే వెళ్ళలేదంటే అదే ఇది కాదు, నాకేదో కొన్ని సమస్యలు నేను వెళ్ళకపోయా. అట్లాగే మీకు అవకాశం వస్తుంది కాబట్టి మీలో కలం గీయగలిగిన వాళ్ళు, ముఖ్యంగా ఆ అబద్ధం వర్సెస్ నిజంలోనో దేంట్లోనో వాళ్ళంటే నీకేంటి బాధ అని ఆ డైలాగ్ చెప్పాను నేను. వాళ్ళు కానీ మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మంచి కథ రాసుకుని దానికి తగిన ఆర్టిస్టులను చూసుకుని మీరు వచ్చి కథ చెప్తే అది మేము రావు గారికి చెప్పి ఆయన ఎస్ అన్నాక ఆయన అనుమతితో దాన్ని షూటింగ్లోకి తీసుకెళ్తాం. ఇప్పుడు దాకా మీరు తీసింది short film. You have to grow up for the big film. పెద్ద సినిమాలు తీయాలా. వచ్చే సంవత్సరం ఈ పాటికల్లా మీలో మంచి నటుడు, మంచి దర్శకుడు, మంచి నటు ఎవరో ఒకరు కావాలి, రావాలి అని కోరుకుంటూ next finally I'm going to let me invite
Director Dilip గారు ఇందుకు ముందే నాకు ఆయన చేసిన సినిమాలో రెండు మంచి వేషాలు ఇచ్చి- ఇచ్చారు. బట్ మీసం తీయాలని చెప్పి ఆ కారణం కోసం నేను చేయలే. ఒకటేమో సుభాష్ చంద్రబోస్, ఇంకోటేమో అంబేద్కర్ క్యారెక్టర్ ఇచ్చారు నాకు. బట్ నేను చేయలేకపోయాను. బట్ అట్లీస్ట్ ఫ్యూచర్లో ఏదో ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలి, ఇది పక్కన పెట్టాలండి.
next చేస్తాం ఇద్దరం.
సరే, ఈరోజు అందరూ వచ్చున్నారు, రావు గారు అందరూ ఈరోజు వచ్చున్నారు ఈ ప్రోగ్రామ్కి వాళ్ళకి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఒక అవకాశం ఆయన మీ అందరికీ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే ఈరోజు ఎవరు ఎవరిని హెల్ప్ చేయరండి. ఉదాహరణకి నా విషయం చెప్తాను. నేను సినిమా ఇండస్ట్రీలో డెబ్బై ఏడులో ఎంటర్ అయ్యాను, డెబ్బై ఎనిమిదిలో చెన్నైలో తమిళ్లో ఎంటర్ అయ్యాను. నేను నన్ను సినిమా ఫీల్డ్కి పరిచయం చేసింది ఒక కార్ మెకానిక్ అండి, కిట్టు అని చెప్పిన ఒక కార్ మెకానిక్. ఎందుకంటే సినిమా అనేది నాకు తెలీదు, ఆ ప్రపంచం నాకు తెలీదు. నేను ఏదో కాలేజీలో కరాటే, బ్లాక్ బెల్ట్ ఈ గోలలో నేను ఉన్నాను. అది అనుకోకుండా ఆయన మా ఇంటికి రావడం, మా కారు రిపేర్ చేయడానికి నన్ను చూడడం, తర్వాత నన్ను ఫాలో చేసి నేను కరాటే చేయడం చూసి ఒక Tamil director and producer T R Ramanna అని చెప్పి అప్పట్లో ఎంజిఆర్ గారిని శివాజీ గారిని ఇద్దరిని కలిపి చేసిన ఏకైక మనిషి. సో ఇది వదిలేసి వేరే గిఫ్ట్కి మీరు వెతకొద్దు, మీరు ఇదే దీన్ని మీరు కాన్సన్ట్రేట్ చేయండి, దీని మీద ఫోకస్ పెట్టండి. టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు అది మీకు క్లిక్ అవుతుంది. దాని తర్వాత దాన్ని కాపాడుకోవడం అది మీ చేతిలో ఉంటుంది. అండ్ ముఖ్యంగా అందరికీ ఒకటే చెప్తానండి, మా తల్లిదండ్రులు, నా తల్లిదండ్రులు ఎప్పుడు నేను మర్చిపోను. వాళ్ళు నన్ను ఇంత దూరం నన్ను ప్రోత్సహించి నాకు చిన్నప్పుడు మా నాకు మంచి చదువు నాకు ఇచ్చిన మా అమ్మ, మా అమ్మగారు వచ్చే కాలేజ్ ప్రిన్సిపల్, పాప ఆవిడ లెక్చరర్గా ఉన్నప్పుడు నాకు మంచి చదువు రాదని చెప్పి ఇంగ్లీష్ కాన్వెంట్లో, చాలా కాస్ట్లీ కాన్వెంట్ చర్చ్ పార్క్ అని చెప్పి అక్కడ నాకు కేవలం ఇంగ్లీష్ రావాలి అండ్ బాగా డిసిప్లిన్ రావాలని చెప్పి నన్ను అక్కడ పెట్టి సినిమా ఫీల్డ్లో నాకు ఎంట్రీ ఇచ్చి మా నాన్నగారు కూడా నాకు హెల్ప్ చేశారు. అది నేను ఎప్పుడూ మర్చిపోను. వాళ్ళిద్దరు లేరు, అయినప్పటికీ వాళ్ళ ఆత్మ ఎప్పుడూ నా ఆశీర్వాదాలు వాళ్ళు ఉంటాయి. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే నేను వాళ్ళని మనసులో అనుకొని నేను ముందుకెళ్తున్నాను. ఏం జరిగినా మా మీ ఇష్టం, ఏం జరిగినా అది మీ డైరెక్షన్. తర్వాత ఆ దేవుళ్ళు, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని నేను మనసులో అనుకొని ఏది జరిగిన జీవితంలో ప్రతిరోజు సేమ్ ఉండదండి, కొన్ని కొన్ని మైనస్లు ప్లస్లు జరుగుతుంటాయి. సో అది మీరే నాకు దారి చూపించాలని చెప్పి ఆ విధంగా వెళ్తున్నాను. అండ్ ఈరోజు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫైవ్ సిక్స్ లాంగ్వేజెస్లో యాక్ట్ చేస్తున్నాను. సో అన్ని ఆశీర్వాదాలు ఏంటంటే మా అభిమానులు, మా తల్లిదండ్రులు, మా రిలేషన్స్, మా ప్రొడ్యూసర్స్, వెల్ విషర్స్, సో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ ఇంత మంచి పర్సన్ దిలీప్ రాజు గారు, ఆయన మీరు మర్చిపోకూడదు. ముఖ్యంగా మన సినిమా ఇండస్ట్రీలో ఇంత ఆయన ఇంట్రెస్ట్ తీసుకుని చేస్తాం. మాది ఒకటే ఒక రిక్వెస్ట్ అండి, ఇప్పుడు ఆయన ఎంతో ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు, చాలామంది ఇక్కడ చేంబర్ అలా రకరకమైన ఫిలిం సొసైటీ అన్నీ చేస్తున్నారండి. నా రిక్వెస్ట్ ఏంటంటే మన ప్రియతమైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ దయచేసి డిలే చేయవద్దు. తొందరగా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ మీరు స్థాపించండి. దాంట్లో మంచి వాళ్ళని పెట్టండి, మంచి అనుభవం ఉన్న వాళ్ళని పెట్టండి. దీంట్లో పాలిటిక్స్లో వాళ్ళకి ఫేవర్ చేయాలి వీళ్ళకి ఫేవర్ చేయాలని కాదు.
మున్సిపల్ బిల్డింగ్స్ ఏదైతే ఉన్నాయో ఆ మున్సిపల్ బిల్డింగ్స్ పైన కానీ అక్కడ కానీ చిన్న థియేటర్స్ అండి. అంటే చిన్న కింద వచ్చి ఒక హాల్, ఒక కన్వెన్షన్ హాల్ లాగా, అది పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్ కానీ రెగ్యులర్గా బాడిగే ఇస్తున్నట్టు. పైన వచ్చేసి ఒక చిన్న capacity hundred and fifty seats two hundred సీట్స్తో A C వద్దు బిగినింగ్కి, ఎయిర్ కూల్ చేయవచ్చు. ఆ విధంగా చేస్తూ టికెట్ రేటు మీద అన్నీ మీకు తెలుసు, టికెట్ రేట్ చాలా పెద్ద గొడవగా ఉంది. రేట్లు ఎక్కువ అవడంతో జనాలు థియేటర్కి రావట్లేదు. రేట్లు రేటు తగ్గించేసి అంటే రెండు మూడు కేటగిరీలు పెంచి costliest one fifty rupees, hundred fifty అంటే ఎందుకంటే థియేటర్ కెపాసిటీ చిన్నది. సో చిన్నది కాబట్టి అది వర్కౌట్ అవుతుంది. ప్లస్ ఇప్పుడు మోడీ గారు చిన్న దీనికంతా ట్యాక్స్ సబ్సిడీస్ కూడా ఆయన చాలా అనౌన్స్ చేశారు. అండ్ ఈ బిల్డింగ్ కట్టడానికి కూడా గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు పీపీపీ అని చెప్పి ఒక స్కీమ్ కూడా పెట్టారు. సో బయట వాళ్ళు కూడా వచ్చేసి దీంట్లో లీజ్ లాగా తీసుకొని షేరింగ్ అనమాట. సో ఉన్నాయి, మనసు ఉంటే మార్గం ఉందండి. సో అందుకే చెప్తున్నాను, చిన్న నిర్మాతలు చిన్న దర్శకులు వాళ్ళందరికీ లైఫ్ రావాలంటే మరి కనీసం మన ఆంధ్రప్రదేశ్లో మన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఒక లైఫ్ ఇవ్వాలని ఈ విధంగా. ఎందుకంటే ఈ థియేటర్స్ మళ్ళీ గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉండాలండి. ఈ మళ్ళీ థియేటర్స్ వచ్చేసి వేరే వాళ్ళ చేతికి పోకూడదు. రిలీజులు కానీ సినిమాలకి ఏదైనా సరే ఇది థియేటర్ గవర్నమెంట్ కంట్రోల్లో పెట్టుకొని మున్సిపల్ బిల్డింగ్స్ ఏదైతే ఉందో ప్లేస్ ఉంది, చాలామంది చూశారు. ఆ బిల్డింగ్ పైన ఇది లేదా కింద ఒక కన్వెన్షన్ హాల్, పైన వచ్చి థియేటర్, are కింద థియేటర్ పైన కన్వెన్షన్, అంటే డబుల్ పర్పస్ యూజ్ అయ్యేలాగా అన్ని కంట్రోల్ రేట్స్ మీద ఫుడ్ కానీ ఏదైనా సరే కంట్రోల్ రేట్స్ మీద చేస్తే తప్పకుండా ఇంకా చిన్న ప్రొడ్యూసర్స్, చిన్న డైరెక్టర్స్, ఆర్టిస్టులు అందరికీ లైఫ్ వస్తుంది. ఇది కూడా సమయం వచ్చినప్పుడు మీరు కూడా.